కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేను పదహారు పదిహేడు పదిహేడు వచనాలు. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి, మరియు కృతజ్ఞులయ్యుండుడి. సంగీతము సమ సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానం చేయుచు సమస్త విధములైన జ్ఞానంతో క్రీస్తు వాక్యం మీ మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేం చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి. ఈ వాక్య భాగాన్ని నిన్నటి దినాన్న కొద్దిసేపు మనం నేర్చుకుని ఉన్నాం. మరికొన్ని విషయాల్ని మనం నేర్చుకుని ఈ భాగాన్ని ముగించుకుందాం. సమాధానం ఏలుబడి చేయడం. సమాధానం ఎక్కడ ఏలుబడి చేస్తుంది అంటే హృదయంలో ఏలుచుండనీయుడి అంటే హృదయంలో నెలకొనే ప్రశాంతత, నెమ్మది, కలవరం లేని జీవితాన్ని గురించి ఇక్కడ ఈ పత్రికలో తెలియజేస్తున్నాడు. ఎవరైతే బాప్తిస్మంలో క్రీస్తునందు చనిపోతారో, ఎవరైతే యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానమందు విశ్వాసం ఉంచి తిరిగి లేస్తారో వారు భౌతికంగా చనిపోయి ఆత్మీయంగా క్రీస్తుతో పాటు లేచిన వారు. వారు ఏ విధంగా ఆలోచన చేయాలి అని అంటే పైనున్న వాటి మీద మనసు పెట్టుకుని జీవించాలి. ఈ విషయాన్ని హృదయంలో ప్రశాంతత అన్నాం, నెమ్మది, కలవరం లేని జీవితం. దీన్నే చింతపడకుడి అన్నారు యేసుప్రభు వారు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం మనం చదువుతున్నప్పుడు భూమి మీద ధనం కూర్చుకొనవద్దు అని ఆయన ప్రారంభించి, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును దొంగలు కన్నం వేసి దొంగిలెదరు. అంటే ధనం అవసరం లేదు అనడం లేదు, అది కూర్చుకోవడం మీదే మనసు పెట్టొద్దు అనేది వాక్యపు యొక్క ఉద్దేశం.
ఎందుచేతనంటే దేవుడు మిమ్మల్ని పోషిస్తాడో అనే ఒక బలమైన నమ్మకం, ప్రగాఢమైన విశ్వాసం దేవుని మీద ఉండాలి అనేది తర్వాత వాక్య భాగంలో మనం చూస్తాం. ఎందుచేతనంటే ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అన్నారు. ఆశీర్వాదం అంటే కేవలం ధన భోగాల్లో తొలదోగడమే ఆశీర్వాదం అనేది అనేకులు భావిస్తున్న భావన. అందుచేత ఆ విషయంలో దురాశ కలిగిన వారి గురించి వారికి ప్రాస్పెరిటీ గాస్పుల్ అనేది ఒకటి విపరీతంగా ప్రకటించడం మనం చూస్తాం. దేవుణ్ణి నమ్ముకోండి, మీకు అది వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది, దేవుణ్ణి నమ్ముకుంటే మీకు అవి పోతాయి, ఇవి పోతాయి, రోగాలు పోతాయి, సమస్యలు పోతాయి అంటూ బూటకపు మాటలు చెప్తూ ప్రజలను మోసం చేసే పెద్ద పెద్ద బోధకులు అనబడేవారు ఉన్నారు. కానీ యేసుప్రభు వారు కానీ అపోస్తులు కానీ అటువంటి సువార్తను చేయలేదు. వారు ఏం ఏం ప్రకటించారు అని అంటే, సమాధానం మీ హృదయాల్లో పరిపాలన చేయాలి, మీ జీవితం సమాధానంగా నెమ్మదిగా ఉండాలి అనేది యేసుప్రభు వారు కానీ శిష్యులు కానీ ప్రధానంగా వారు ప్రకటించింది. కాబట్టి మీ పరలోకపు తండ్రికి తెలుసు మిమ్మల్ని పోషించాలి అని, మీరు వాటికంటే గొప్పవారు, బహుశ్రేష్ఠులు. కాబట్టి మీలో ఎవరూ కూడా చింతపడటం వలన తన ఎత్తు మూరెడుక్కువ చేసుకొనలేడు అని చెప్పారు. వాస్తవానికి యూదులకు ఎవరికి వారికి భూమిని పంచిచ్చారు పాత నిబంధనలో. ఆ తర్వాత వాటిని వారు అవసరం లేదనుకుని తమ చర చరాస్తులను కూడా అమ్మేశారు. ఎందుకంటే వారు పరలోక సంబంధాలుగా బ్రతకాలనుకున్నారు కాబట్టి వారు ఎక్కడైనా బ్రతకచ్చు. ఏ విధంగా బ్రతుకుతారంటే దేవునికి చిత్తానుసారంగా దైవ విధేయులుగా బ్రతకాలని ఆశపడిన వారే తాము ఎక్కడ నివసించాలనుకుంటున్నారో అక్కడ నివసించడానికి, తాము దేవుని చిత్తాన్ని ఎక్కడి నుంచి అయినా జరిగించాలనే ఉద్దేశంతో వాటన్నింటినీ అమ్మేసుకుని వేరు వేరు ప్రాంతాలకు వెళ్ళి అక్కడ దేవుని ప్రియులైన పిల్లలుగా వారు బ్రతకడం మనం గ్రంథంలో చూస్తున్నాం. కాబట్టి దేవునికి తెలుసు, దేవునికి తెలుసు కాబట్టి దేవుడు పోషిస్తాడనే ఉద్దేశంతో వారు దేవుని మీద ఆధారపడి బ్రతికారు. మనల్ని ఆ విధంగా చేయమని ఆజ్ఞ లేదు. వారు స్థానికంగా ఉన్న విషయాలను వారు వదులుకుని వారు ఎక్కడైతే నివసిస్తున్నారో ఆయా ప్రాంతాల్లో వారు నివసించడానికి వెళ్ళిపోయారు.
ఆ తర్వాత మనం క్రిందకు చదువుతున్నట్లయితే చింతపడకుడి అన్నారు. రేపటిని గూర్చి చింతపడకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటికీడు ఆనాటికి చాలును. దీన్ని తెలుగులో చింతపడకుడి అన్నారు, ఇంగ్లీష్లో అయితే యాంగ్జైటీ అన్నారు. అంటే విపరీతమైన చింత అన్నమాట. అంటే రేపు ఎలా గడుస్తుందో ఏంటో అనే సమస్య, విపరీతమైన చింత, ఇటువంటి వద్దు. కాబట్టి దేవుని మీద ఆధారపడి బ్రతకండి, రాజ్య సంబంధులుగా బ్రతకండి అని దేవుడు ఆజ్ఞాపించారు. తన కుమారుని ద్వారా ఈ విషయాలన్నింటినీ తెలియజేసి రాజ్య సంబంధులు ఎలా బ్రతుకుతారో దానికి ఒక ప్రధానమైన మాదిరిని తన కుమారుని ద్వారా అందించారు. కాబట్టి యేసుక్రీస్తుతో పాటుగా మృతుల్లోండి లేపబడిన వారు ఎవరైతే ఉన్నారో, మనం కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పన్నెండవ వచనం చదువుతున్నప్పుడు, మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతిపెట్టబడిన వారై ఆయనను మృతుల్లోండి లేపిన దేవుని ప్రభావం మందు విశ్వసించడం ద్వారా ఆయనతో కూడా లేచితిరి. ఆయనతో కూడా పాతిపెట్టబడ్డారు, ఆయనతో కూడా లేచారు అనే విషయాన్ని స్పష్టం చేశారు. కాబట్టి ఇకపై ఏముండాలంటే సమాధానం. ఈ విషయాన్ని మనం పేతురు పత్రిక మూడో అధ్యాయం పదహారవ వచనం చదువుతున్నప్పుడు అక్కడ ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏమనుంది అని అంటే, అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతకుచు తిరుగుచు ఉన్నాడట. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతకుతూ తిరుగుతూ ఉన్నారు. కాబట్టి అటువంటి సమయంలో స్థిరంగా విశ్వాసులుగా కొనసాగాలంటే ఏమి ప్లాన్ చెప్తున్నారు అని అంటే, మొదటి పేతురు పత్రికలోనే మూడో అధ్యాయం పదిహేను వచనంలో క్రీస్తును మీ హృదయంలో ప్రభుగా ప్రతిష్ఠించుకొనండి అన్నారు. క్రీస్తును మన హృదయంలో ప్రభుగా ప్రతిష్ఠించుకుంటే ఆయన మన హృదయంలో నుండి పరిపాలన చేస్తారు. అప్పుడు సమాధానం మన హృదయంలో ఏలుబడి చేస్తుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనం మనం చదువుతున్నప్పుడు, ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో ఫిలిప్పీ నాలుగు ఏడు చూస్తుంటే, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వల్ల మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన, అంటే యేసుక్రీస్తు ద్వారా లేదా యేసుక్రీస్తు వలన మన హృదయాలకి తలంపులకు కావాలంటదట. ఫిలిప్పీ పత్రిక మనం చదువుతున్నప్పుడు క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసుని మీరును కలిగి ఉండుడి అని చెప్పారు.
యేసుక్రీస్తు యొక్క మనసు ఏంటంటే రిక్తునిగా చేసుకునేది ఆయన మనసు. ఆయనకున్న అధికారం, ఆధిపత్యం, పెత్తనం వాటన్నిటినీ కూడా ఆయన భూమి మీద ఉన్నప్పుడు తన వ్యక్తిగత జీవితానికి ఎన్నడూ ఉపయోగించుకోలేదు. అది ఆయన మనసు, ఆయన వ్యక్తిత్వం, ఆయన తగ్గింపు, రిక్తునిగా చేసుకున్నారు ఆయన. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన క్రీస్తు సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉంటుంది. మీ హృదయాలకి తలంపులకు కావలి కావలిగా ఉండి మనము వేటిని ఆశించాలో, వేటి మీద మనసు పెట్టాలో, పవిత్రమైన వాటిని కోరుకోవడం, ఎక్కడ ఖ్యాతి ఉంది అనే విషయాల మీద ధ్యానం ఉంచేటట్లుగా ఆ సమాధానం మన హృదయాల్ని, మన తలంపుల్ని కాపలా కాస్తూ మనల్ని దేవుని ప్రియులైన పిల్లలుగా ఎదిగేటట్లుగా చేస్తుంది అన్నమాట. అటువంటి వ్యక్తి ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందిస్తూ ఉంటాడు. ఎవరు ఆనందించగలరు ప్రభునందు అని అంటే సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం. దేవుని సమాధానం అనేది సమస్త జ్ఞానాలకు మించింది. ఆ సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన. మరి ఎవరి వలన ఈ సమాధానం మనం పొందుతున్నామనంటే యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలిగా ఉంటుంది. మనం పొందడం మాత్రమే కాకుండా మన హృదయాలకు తలంపులకు కావలిగా ఉండి విపరీతమైన కోరికలు, విపరీతమైన ఆశలు, చింత లేకుండా మనం సమాధానంగా బ్రతికేటట్లుగా మనకు సహాయం చేస్తుంది. ఎందుచేతనంటే మనం కొలసీలకు రాసిన పత్రిక మనం చదువుతున్నప్పుడు అక్కడ గ్రీసు దేశస్తులు ఉన్నారట. మూడో అధ్యాయం పదకొండవ వచనం నుండి, కొలసీ పత్రిక మూడు పదకొండు నుండి, గ్రీసు దేశస్తులు, యూదులు, సున్నతి పొందినవారు, సున్నతి పొందని వారు, పరదేశులు, సిధియనులు, దాసులు, స్వతంత్రులు, ఇన్ని రకాల మనుషులు ఉన్నారు. సుమారుగా ఎనిమిది రకాల మనుషులు ఉన్నారు. ఈ ఎనిమిది రకాల మనుషులు క్రీస్తులో కొనసాగాలి అని అంటే వారిలో ప్రధానంగా ఉండాల్సింది సమాధానం. ఒకటి రెండు కులాలు, ఒకటి రెండు తరగతుల మనుషులు ఉంటేనే స్థానిక సంఘాలు ఇప్పుడు స్థిరంగా ఉండలేకపోతున్నాయి. అలాంటిది ఎనిమిది రకాల మనుషులు, అందులోనూ సంపూర్ణమైన భేదం కలిగిన యూదులు, గ్రీసు దేశస్తులు అనేవారు. వారికి అసలు పొసగదు, ఒకరితో ఒకరు సమాధానంగా సత్సంబంధాలు కలిగి ఉండలేని వారు. అటువంటి ప్రజలు సమాధానంగా ఒక్క శరీరంగా పిలువబడి కృతజ్ఞులుగా ఒకరికొకరు దేవునికి కృతజ్ఞులుగా, దేవునికి కృతజ్ఞతలు, ఒకరికొకరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కలిసి జీవించాలి. ఒక్క శరీరంగా జీవించాలంటే అక్కడ ఎంత సమాధానం అవసరమో. ఆ సమాధానం మన హృదయాల్లో ఏలుబడి పరిపాలన చేస్తున్నప్పుడు యూదుడని, గ్రీసు దేశస్తుడని, సున్నతి అని, సున్నతి లేదని, పరదేశి అని, సిధియనుడని, అంటే అనాగరికమైన వాడని, దాసుడని, స్వతంత్రుడని ఏ భేదం ఉండకుండా ఉంటుంది.
మనం యాకోబు పత్రిక చదువుతాం. యాకోబు పత్రిక రెండో అధ్యాయం మనం చదువుతున్నప్పుడు అక్కడ ఏం కనిపిస్తుంది అని అంటే, యాకోబు పత్రిక రెండో అధ్యాయంలో ప్రశస్తమైన వస్త్రాలు ధరించుకున్న వారిని ఒకరా ఒకలాగున, దరిద్రుడు అంటే బానిస లేదా పనివాడు వచ్చినప్పుడు ఒకలాగున వారు ట్రీట్ చేస్తున్నారట. గొప్పవారిని ఒకలాగా, దరిద్రులు అంటే దాసులు లేదా పనివారిని ఒకలాగా చూస్తున్నారు. ఈ సమాజ మందిరంలో వారు చూసే చూపు. కాబట్టి ఇటువంటివి కొలసీ ప్రాంతంలో ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అటువంటి సందర్భాల్లో అటువంటి ప్రజల మధ్య కూడా ఒకటిగా కృతజ్ఞులుగా జీవించాలంటే వారి హృదయాల్లో సమాధానం కలిగి ఉండాలి. భారతదేశంలో ఈ వ్యత్యాసాలు, ఈ సమస్యలు, ఈ కుల వివక్ష, జాతి వివక్ష ఇవన్నీ ఉండడానికి గల కారణం ఏంటంటే మత వ్యవస్థలోనే ఏముంది అని అంటే విభజన, విభేదం, తారతమ్యం, పక్షపాతం, హెచ్చు తగ్గులు అనేవి మతంలో ఉన్నాయి. అలాగే యూదుల్లో కూడా ఉన్నాయి. అలానే ఇవి ఇంకెక్కడ ఉన్నాయనంటే గ్రీసు దేశస్తుల్లో ఉన్నాయి. సాధారణంగా ప్రతి సమాజంలో ఉన్నాయి. ఏ భేదం తారతమ్యం లేని ఒకే ఒక్క సమాజం ఏది అని అంటే యేసుక్రీస్తు సమాధానం అనుగ్రహించిన సమాజం. అది the covenantal body of Christ అన్నమాట. మరి ఎలా ఉండడానికి పిలిచారనంటే వివిధములైన శరీరాలుగా ఉండడానికి పిలవలేదు, ఒక్క శరీరంలోనికి పిలిచారు. ఒకే కులం కానీ ఇంటి పేర్ల సమస్య. ఒకే కులం వారు ఒక సంఘంగా ఒక సమాజంగా కూడుకుంటారు, కానీ ఇంటి పేర్లను బట్టి బాంధవ్యాలను బట్టి తారతమ్యం, వ్యత్యాసం. ఒకే కుటుంబం వారు వ్యత్యాసం కలిగి ఉంటారు. ఇటువంటి వ్యత్యాసాల కారణంగా ఏం జరుగుతుందంటే ఒక్క శరీరంగా వారు కలిసి ఉండలేకపోతున్నారు, దేవునికి కృతజ్ఞులుగా ఉండలేకపోతున్నారు, ఒకరికి ఒకరు కృతజ్ఞులుగా సమాజంలో కొనసాగలేకపోతున్నారు. కాబట్టి క్రీస్తు అనుగ్రహించే సమాధానం హృదయంలో పరిపాలన చేస్తూ ఉండాలి. అప్పుడు ఒక్క శరీరంగా కృతజ్ఞులుగా ఉంటారు. అటువంటి సమాజంలో నుండి దేవునికి స్తుతి లేదా ఆరాధన అనేది వస్తుందని పదహారవ వచనంలో తెలియజేస్తున్నాడు. కాబట్టి కోవెనెంటల్ బాడీ ఏదైతే ఉందో, నిబంధన సంబంధమైన వ్యవస్థ లేదా నిబంధన సంబంధమైన శరీరము, సంఘము. ఆ సంఘాన్ని గురించి కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో తన కుమారుని యొక్క రాజ్య నివాసులు అన్నారు. వారు ఒక రాజ్యం. ఈ రాజ్యంలో ఒకే ఒక్క వ్యక్తి శిరస్సుగా పరలోకంలో ఉన్నారు, మిగిలిన వారందరూ సమానులే. వ్యత్యాసాలు తారతమ్యాలు లేవు.
కానీ మత వ్యవస్థ ఏం చేస్తూ వచ్చింది అని అంటే, రోమన్ క్యాథలిజం ఏం చేస్తూ వచ్చిందని అంటే, కొందరిని క్లెర్జీలు అని, కొందరిని లైటీలు అని రెండుగా విభజించారు. అంటే కొందరు అతి పరిశుద్ధ స్థలంలో సేవ చేయడానికి రెవరెండ్లుగా, పోపులుగా, బిషప్లుగా పైకెళ్ళి వాక్యోపదేశం చేస్తూ ఉంటారు. మిగిలిన క్రింద మిగిలిన క్రింద ఉన్న వారందరూ కూడా తక్కువ వారిగా, పాపులుగా పక్షపాతం చూపిస్తూ, కొందరు సుపీరియర్లుగా, కొందరు లోయర్ పీపుల్గా మత వ్యవస్థ అనేది ప్రాక్టీస్ చేయించుకుంటూ వచ్చింది. ఇప్పుడు మనం చూస్తాం, రెవరెండ్ డాక్టర్ ఫలానా ఫలానా, పెళ్లి కార్డులో రెవరెండ్ పడలేదనుకోండి గొడవ పెట్టేస్తాడు, నేను రెవరెండ్ని అని. అంటే తను కొంత హెచ్చింపును లేదా కొంత గొప్పతనాన్ని కోరుకుంటున్నాడు. The comparison అనేది కనిపిస్తుంది మనకు అక్కడ. కానీ ఒక్క శరీరంలో సాటి అవయవాలు అన్నప్పుడు, నువ్వు వడంబడిక ఒప్పందం చేసుకుంటున్నప్పుడు నీవు క్రీస్తు శరీరంలో భాగస్వామివి అని అర్థం. అనేకులకు కవెనెంటల్ బాడీ అంటే ఏంటో అర్థం కాలేదు. వ్యవస్థాగతమైన సంఘం లేదా క్రీస్తు శరీరమైన సంఘం అంటే అర్థం కాలేదు. ఆయన రాజ్య నివాసం అంటే ఏంటో అర్థం కాలేదు. ఇక్కడ ఎవరైతే గొప్పగా ఉండాలో వారు పరిచర్య చేయాలి అనేది ప్రభువైన యేసు స్థాపించి, ప్రభువైన యేసు ఆయన సాధన చేసి నేర్పించి వెళ్ళిపోయారు. గొప్పగా పెద్ద పెద్ద అంగీలు వేసుకుని తిరిగేది దేవుడు కోరుకోలేదు, కానీ మతం నేర్పించింది. అసలు ఒడంబడిక అనేది ప్రారంభ దినాల్లో అదొక కామన్ ఎక్స్ప్రెషన్ అనమాట అండి. సాధారణంగా ఇదొక ఇదొక వ్యక్తీకరణ, సాధారణమైన వ్యక్తీకరణ ఇది. ఒడంబడిక, ఒప్పందం, భాగస్వామ్యం అంటే అందరితో కలిసి ఉండడం. అసలు ఒప్పందం చేసుకోవడానికి వచ్చేటప్పుడే నేను కలిసి నివసించాలనే కోరిక ఒక వ్యక్తిలో ఉన్నప్పుడు ఇతరులతో కలిసి నివసించడానికి అతను బాప్తిస్మం పొంది అప్పటి వరకు ఎవరైతే శరీరంలో లేదా సంఘంలో, సమాజంలో ఉన్నారో వారితో కలిసి నివసించడానికి ఇష్టపడి సంఘంలో ప్రవేశిస్తారు. బాప్తిసంలో జరిగేది ఏంటంటే శరీరంలోకి నువ్వు యాడవుతున్నావు. అపోస్తలుల కార్యాల గ్రంథం రెండో అధ్యాయం నలభై ఏడో వచనం మనం చదువుతున్నప్పుడు, ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. అప్పటికే ఎవరైతే మూడు వేల మంది అపోస్తులుడు పన్నెండు మంది సంఘంగా ఉన్నారో వారితో పాటుగా బాప్తిసం పొందుచున్న వారిని చేరుస్తున్నారు అపోస్తులు. అప్పటికే చేర్చబడిన మూడు వేల మంది వీళ్ళందరూ కూడా ఎవరనంటే భాగస్వాములు. వాళ్ళతో కలిసి ఈ మూడు వేల ఒక్క వంద లేదా మూడు వేల పదమూడో వాడు చేరుతున్నాడంతే సమానం.
ఎందుకంటే బాప్తిస్మంలో చనిపోయిన ప్రతి ఒక్కడు కూడా ఒప్పందం కలిసి నివసించాలని కోరుకుని భాగస్వామ్యాన్ని కోరుకుంటున్నాడు, అందరితో కలిసి నివసించాలని కోరుకుంటున్నాడు. ఇక్కడ బాప్తిస్మం ఇచ్చేవారు కానీ సువార్త ప్రకటించేవారు కానీ ఒక వ్యక్తి కొత్తగా బాప్తిస్మం పొందుతున్నాడు, రాజ్యంలో చేరుతున్నాడు, సంఘంలో చేరుతున్నాడు అని అంటే అతన్ని చేర్చుకోవాలని కోరుకుంటున్నారు. తక్కువ చూపు చూడడానికి అతన్ని బాప్తిస్మం ఇచ్చి సంఘంలోనికి ఆహ్వానించట్లేదు. ఇది చాలా మందికి అర్థం కావట్లేదు. నిబంధన అంటేనే ఒడంబడిక, ఒప్పందం, భాగస్వామ్యం, అందరితో కలిసి చేరడం, భాగస్వాములుగా ఉండడం. ఎఫెసీ పత్రికలు అన్నాడు మూడో అధ్యాయం మనం చదువుతున్నప్పుడు పాలివారు అన్నాడు. కాబట్టి ఇటువంటి ఉన్నతమైన భావం కలిగిన ఒక్క శరీరంగా పిలువబడ్డం అనేది, ఒక శరీరం అందలి సాటి అవయవాలు వాగ్దానంలో పాలివారునై ఉన్నారు అని చెప్పారు. సమాన వారసులు అన్నాడు. అందరూ సమానం, అందరూ సమాన వారసులు. యేసుప్రభు అయితే యోహాను సువార్త పదో అధ్యాయం ఆరో వచనం చదువుతున్నప్పుడు మంద ఒక్కటి అన్నాడు. ఒక్కటే మంద, మందలో మళ్ళీ వ్యత్యాసాలు అన్ని గొర్రెలే, గొర్రెల కాపరి ఒక్కడు అన్నాడు. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం చదువుతున్నప్పుడు, మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలనని. తండ్రి గొప్పవాడు, అందరికంటే ఉన్నతమైన వారు, ఆయనతో పాటు కుమారుడు ఒక వ్యవస్థగా కుటుంబంగా కలిసి ఉన్నారు. ఆయన head head of the department అనమాట ఫాదర్. యేసుక్రీస్తు హెడ్ ఆఫ్ the church. అటువంటి వారు సంఘంలో ఉన్నారు. మనందరం కలిసి ఇప్పుడు వారితో ఏకమై ఉన్నాం. వారితో పాటు మనం అపోస్తులు ఒక్క శరీరంగా ఉండడానికే వడబడిగా ఒప్పందం చేసుకుని భాగస్వామ్యంతో అందరం కలిసి చేరడానికే మనం వడబడ్డాం, మనం ఒప్పందం కుదుర్చుకున్నాం. అటువంటి వ్యవస్థలో, అటువంటి సంఘంలో, సమాజంలో కృతజ్ఞత అనేది కనిపించాలి. ఎప్పుడు కనిపిస్తుంది అంటే సమాధానం హృదయంలో ఏలుబడి చేసినప్పుడు. కృతజ్ఞులై ఉండుడి అనే దానికి మొదటి అధ్యాయం మూడో వచనంలో చూస్తాం, కృతజ్ఞులై ఉండండి, కృతజ్ఞత అనేది. తర్వాత కృతజ్ఞత తండ్రి యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అన్నారు. పన్నెండవ వచనంలో చూడ కూడా తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలువారమగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియు అన్నారు. కృతజ్ఞతలు. రెండో అధ్యాయం ఏడో వచనంలో విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటందు విస్తరించుచు అన్నారు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటలో విస్తరించండి అన్నారు. మూడో అధ్యాయం పదిహేను పదిహేడు వచనాల్లో కృతజ్ఞులై ఉండండి అన్నారు. పదిహేడు వచనంలో మీరు చేసిన ఏమి చేసినను ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు అన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ద్వారా తండ్రికి కృతజ్ఞతలు చెల్లించాలి అని మనం చదువుతున్న సందర్భంలో పాటలు పాడడం అనేది పాత నిబంధన మనం చదువుతున్నప్పుడు పాత నిబంధనలో కీర్తనలు ఉన్నాయి. పాత నిబంధన కీర్తనలో చాలా చరిత్ర ఉంది. ఇంచుమించుగా సృష్టి కీర్తనలు ఉన్నాయి, ఇశ్రాయేలీయులు పాడుకున్న కీర్తనలు ఉన్నాయి, అరణ్యంలో నుండి వారు వస్తున్నప్పుడు పాడుకునే కీర్తనలు ఉన్నాయి, తర్వాత మోషే కాలంలో పాడిన కీర్తనలు ఉన్నాయి, న్యాయాధిపతుల కాలంలో పాడిన కీర్తనలు ఉన్నాయి. తర్వాత మనకి గ్రంథంలో ఇశ్రాయేలీయుల కాలంలో రాజులు పాడిన, దావీదుగా పాడిన, సొలొమోను పాడిన కీర్తనలు ఉన్నాయి, యాజకులు లేవీలైన వారు పాడిన కీర్తనలు ఉన్నాయి, కోరహు, ఏతాను, కోరహు కుమారులు, నాతాను ఇటువంటి వాళ్ళు పాడిన కీర్తనలు ఉన్నాయి. ఇలాగ అనేకమైన కీర్తనలు మనకి గ్రంథంలో కనిపిస్తున్నాయి. వాళ్ళందరూ ఎందుకు దేవునికి కీర్తనలు పాడారు అని అంటే, ఒకటే జ్ఞానం కొరకు, ఒకటే బుద్ధి కొరకు, ఒకటి తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించడం కొరకు, ఒకటి ఆపదలో ఉన్నప్పుడు వారి ఆదరణ పొందడం కొరకు వారి కీర్తనలు పాడుకున్నారు. కాబట్టి ఇక్కడ ఏమన్నాడనంటే సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బోధించుచు డెబ్బై ఎనిమిదో కీర్తన వారు పాడుతున్నప్పుడు అద్భుతమైన కీర్తన. తర్వాత నూట నలభై నాలుగు, నూట నలభై ఐదు, నూట నలభై ఆరు ఇలాగ మనం నూట యాభై వరకు కీర్తనలు చదివితే అవి స్తుతి కీర్తనలు లేదా కృతజ్ఞతల కృతజ్ఞత కీర్తనలు. ఈ విధంగా అనేకమైన రకాల కీర్తనలు మనం చదువుతూ ఉంటాం. ఈ కీర్తనలు ఏం చే ఏం తెలియజేస్తున్నాయి మనకి అని అంటే, సమాజంగా దేవుని యందు బ్రతుకుతున్న వారు కీర్తనలు పాడతారు, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ తమ జీవితాన్ని కొనసాగిస్తారు అని. తర్వాత మనం గ్రంథంలో చదువుతున్నప్పుడు విమోచన గీతాలు ఉన్నాయి. ఇప్పుడు దేవుడు విమోచన, సమాధానం అనే విషయాన్ని మనం కొలసి పత్రికలో స్పష్టంగా తెలియజేయడం చూస్తాం. కాబట్టి మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేం చేసినను ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పేరట చేయుడి అన్నాడు. కాబట్టి మనం ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా సమస్తము తండ్రికి కృతజ్ఞతలు చెల్లించాలి. మనకు మధ్యవర్తిగా ఉన్న మన ప్రభువైన యేసు మన కీర్తనలో, మన స్తుతి, మన ఆరాధన వీటన్నిటినీ మన తండ్రి అయిన దేవునికి అందిస్తారు. మన మనం చేసే ప్రతి క్రియ, మనం చేసే ప్రతి కార్యక్రమం, మన జీవన విధానం, స్థానిక సంఘంగా మనం చేసేవి, వ్యక్తిగతంగా మనం చేసేవి, మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేం చేసినా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట అంటే ఆయన అధికారంలో, పేరట అనంటే అధికారంలో, పేరట అనంటే ఆయన నామంలో, ఆయన ఆయన శరీరంలో ఉండి మనం చేస్తూ ఉండాలన్నమాట. ఆయన సంఘంలో ఉండి, ఆయన అధికారంలో ఉండి మనం సమస్త కార్యక్రమాలు చేయాలి. కాబట్టి వ్యవస్థాగతమైన శరీరముగా, క్రీస్తు యొక్క శరీరంగా సమాధానంతో జీవిస్తూ, ఆత్మ సంబంధాలుగా మనం తండ్రిని ఆరాధిస్తూ, మన హృదయాల్లో దేవుని గురించి గానం చేస్తూ సమస్త కార్యక్రమాలను మనం జరిగించడానికి దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని దేవునికి ఎల్లప్పుడూ యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞత చెల్లిస్తూ మనం జీవించాలని కోరుతూ, యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించిన రక్షణ, యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించిన నూతన జన్మ, యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించిన సమాధానం, యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించిన పరలోకపు నిరీక్షణ, వీటన్నిటిని బట్టి మనం దేవునికి కృతజ్ఞులుగా యేసుక్రీస్తు ద్వారా ఆయన పేరట సమస్తం ఎల్లప్పుడూ కృతజ్ఞులుగా జీవించాలనుకో అందరిని హెచ్చరిస్తూ, శ్రద్ధగా విన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నానండి. వందనాలు.